జ్ఞాన ప్రచార సభ వ్యవస్థాపక అధ్యక్షులు నల్లబాబు పుట్టినరోజు వేడుకలను పీపుల్స్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ దానాన్ని పంచుతూ బడుగు బలైన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడే నల్లబాబు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని పారిశ్రామికవేత్తలు, వివిధ సంఘాల నాయకులు కోరారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక అభిమాని రాసిన కవిత్వం ఇది. మంచిని పెంచే చెయ్యి మీది, మాటలు పంచే నోరు మీది, నయనాలతో నాంది పలికే చూపు మీది, మనసుతో ఆకర్షించే మమతలు మీవి, చేతల్లో చైతన్యం పరిచే చతురత మీది. మీ చిరునవ్వు మా బహుజనులకు వెలుగునిచ్చే సూర్యకాంతి, మీ పలుకులు మన బలహీనులకు హాయినిచ్చే చంద్రుడి వెన్నెల. పూలే ఆశయాలు కొనసాగిస్తూ, కాన్షీరాం అడుగుజాడలో పయనిస్తూ, బుద్ధుడి బోధనలు బోధిస్తూ, మాలో జ్ఞాన జ్యోతిని వెలిగిస్తూ మా అభినవ అంబేద్కర్ మీరు, మన సంఘాలకు పిడికిలి మీరు, మన నవ సమాజానికి ఫిరంగి మీరు. ఊరేదైనా వాడేదైనా కూడలి మనది, కూడలిలో బాబా ప్రతిమ మనదే అని చాటి చెప్పిన ధైర్యశాలి మీరు. పుష్పం పుష్పం కలిస్తే అది అందమైన మాలైనట్టు ఆ అందమైన మాలలో కనపడని దారం మీరన్నా. తారాతార కలిస్తే ఆకాశానికి అందమైనట్టు ఆకాశం నుండి దిగి వచ్చిన బహుజనుల ధృవతార మీరన్నా. మీ పుట్టినరోజున మేమివ్వగలమని ఆలోచిస్తే అభిమానాన్ని ఆలోచనలుగా మార్చి మీపై మా ప్రేమను హృదయంలో దాచి మా అక్షరాలని హారంగా పేర్చి ఈ అందమైన హాలులో మీకోసం ఈ అక్షర సత్కారం. ప్రేమపూర్వక జై భీమ్లు.
ప్లేస్ కానీ, తన జ్ఞానోదయం పొందిన ప్లేస్ కానీ, ఇలాంటి ఒక బౌద్ధ తీర్థయాత్ర చేసి వచ్చాను కుటుంబ సమేతంగా. అలా భగవాన్ బుద్ధుడు గారు చెప్పే కొన్ని విషయాలు నాకు చాలా నచ్చుతాయి, అన్ని విషయాలు నచ్చుతాయి, కానీ కొన్ని నాకు అర్థమైన వాటికైతే ఒకటి, నువ్వు ఎప్పటికి కూడా ఎదుటి మనిషిలో పాజిటివ్నే చూడు అని భగవాన్ బుద్ధుడు చెప్తాడు. స్వర్గం అనేది ఎక్కడో లేదు, నీలోనే స్వర్గం నరకం నీలోనే ఉన్నాయి. నువ్వు ఏ రోజైతే సంతోషంగా ఉంటామో అదే స్వర్గము, ఏ రోజైతే బాధతో ఉంటావో అదే నరకము అని చెప్పి భగవాన్ బుద్ధుడు చెప్పిండు. నిజంగా 100కి 100% వాస్తవం. ఇలా వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్న వ్యక్తులు కూడా రాత్రిపూట గంట సరిగ్గా నిద్రపోలేనంత బాధలో కష్టాల్లో ఉంటారు. అదే పెద్ద నరకం. ఈరోజు రోడ్డు మీద బుచ్చమడుకునే వ్యక్తి రోడ్డు పైన వాహనాలు వస్తూ ఉంటాయి, దుమ్ము వస్తూ ఉంటుంది, అయినా ఒక చినుగు బొంత కప్పుకొని హాయిగా మారాలా పండుకుంటా ఉంటాడు. అదే స్వర్గం అంటే. కాబట్టి స్వర్గ నరకాలు అనేటి ఆస్తిపాస్తుల మీదనో, పేరు ప్రఖ్యాతల మీదనో, పదవుల మీదనో, అధికారాల మీదనో ఆధారపడి ఉండేవి. ఏ రోజైతే మన మనసు ఈ సమాజం పట్ల, తోటి ప్రజల పట్ల, ప్రకృతి పట్ల, ఈ సృష్టిలో ప్రతి వ్యక్తి దాని పట్ల ఒక పాజిటివ్ ధోరణి కలిగి ఉంటుందో ఆ వ్యక్తి నిజంగా స్వర్గంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతాడు. ఏ చిన్న నెగిటివ్ తన మైండ్లో వచ్చినప్పుడు కూడా అదే గొప్ప నరకాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇలాంటి గొప్ప మహనీయులు ఈరోజు ఇక్కడ నా పుట్టినరోజు సందర్భంగా ఒక పాలిటిక్స్ గురించి మాట్లాడడం జరిగింది, ఒక సమాజ అభివృద్ధి గురించి మాట్లాడడం జరిగింది, ఒక బ్యాంకింగ్ వ్యవస్థ ఎట్లా ఉంటుందని మాట్లాడడం జరిగింది, ఒక ఇండస్ట్రీ వ్యవస్థ ఎట్లా ఉంటుందని మాట్లాడడం జరిగింది, ఒక బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకోవాలంటే ఎట్లా, ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే ఎట్లా మా గదయాదన మాట్లాడుతూ వెళ్ళిపోయినట్టున్నాడు. అంటే ఇట్లా అనేకమైన విషయాలు. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా ఈ సందర్భం మీకు చెప్పేది ఏంటంటే, నా బర్త్డే జరుపుకోవాలని అయితే నాకు కోరిక ఎక్కువ ఉండదు. బర్త్డేనే కాదు, నిన్న ఇంట్లో ఏ ఫంక్షన్ కూడా నేను జరుపుకోవాలని ఇష్టపడను. కానీ ఈ సందర్భంగా ఈ కారణం చేతన్నా మళ్ళొకసారి మనం అందరం కలుసుకొని ఇలాంటి మంచి నాలుగు మాటలు మాట్లాడుకునే అవకాశాలు దొరకాలని మాత్రమే తప్ప, నేను మన పుట్టపాక సీనన్న గారు చెప్పారు, మేము ఏ సంస్థ కోసం అయితే ఆహార నిశలు కష్టపడ్డామో ఆ సంస్థలో ఆ సంస్థ లైఫ్ టైం మెంబర్ని, జీవితకాల సభ్యుని ఉన్నప్పటికీ కూడా, ఆ సంస్థ వ్యవస్థాపక సభ్యుని అయినప్పటికీ కూడా ఆ సంస్థలో నేను ఎలాంటి పదవి తీసుకోలేదు. ఆ సంస్థ పెట్టిన కొన్ని వందల మీటింగ్లు ఏ రోజు నేను వేదిక ఎక్కలేదు, ఏ రోజు మీటింగ్లకు వచ్చిన విఐపీలతో నేను ఫోటో దిగలేదు. నా లక్ష్యం వల్ల ఏంటంటే, ఈ సంస్థను నమ్ముకొని ఎవరైతే నా ఆఫీస్కి వస్తారో, ఒక బ్యాంకు లోన్ కావాలని, ఒక ఇండస్ట్రీ పెట్టాలని, లేదనంటే గవర్నమెంట్కి వచ్చే ఇన్సెంటివ్స్ ఏముంటాయి అనేది వాళ్ళని ఎట్లా నేను తయారు చేయాలనేది నేను ఎజెండా పెట్టుకున్నాను. అంతగా ఆలోచించాను కాబట్టిగానే ఈరోజు మా టాస్ అనే పుస్తకాన్ని నేను రాయడం జరిగింది. ఈరోజు మరి బ్యాంక్ ఆఫీసర్ గారు వాళ్ళ ప్రతి అక్షరాన్ని, ప్రతి వాక్యాన్ని చదివి వినిపించి ఇంత అద్భుతమైన ఆలోచన విధానం ఉంది అని చెప్పాడు. ఈరోజు ఈ సమాజంలో ఏ రంగం అన్నా తీసుకోండి, విద్యారంగం కానీ, రాజకీయ రంగం కానీ, సినీ రంగం కానీ, పత్రికా రంగం కానీ, ఈ సమాజాన్ని శాసించే ఏ రంగమైనా అది ఆర్థిక వ్యవస్థ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది 100కి 100% వాస్తవం మిత్రులారా. ఇది నేను ఏ పుస్తకాలు చదివో లేదంటే ఎవరు చెప్తే విన్నదానికంటే నేను ప్రత్యక్షంగా అనుభవించి నేర్చుకున్న విషయాలు. కాబట్టి మన జీవితంలో ఫస్ట్ మన ఆర్థిక రంగాన్ని బలపరుచుకునే విధంగా, ఆర్థిక రంగంలో మనం ఎదిగే విధంగా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, ఈరోజు ఒక పెద్ద ప్రచారం చేస్తూ ఉంటుంది, రాజ్యాధికారం అనేదే మాస్టర్ కీ. ఓకే, కానీ రాజ్యాధికారం అంటే కేవలము రాజకీయ అధికారం కాదు. రాజ్యం అంటే ఏంది? ఈ సృష్టిలో, ఈ దేశంలో, ఈ సమాజంలో సకల రంగాలు, అది క్రీడా రంగం కానీ, సినీ రంగం కానీ, రాజకీయ రంగం కానీ, వ్యాపార రంగం కానీ, విద్యా రంగం కానీ, ఈ సకల రంగాలలో ఎప్పుడైతే మనం ఆధిపత్యం సాధిస్తామో అప్పుడే మనకు రాజ్యాధికారం వచ్చినట్టు. కేవలం రాజకీయ అధికారం వస్తే రాజ్యాధికారం వచ్చినట్టు కాదు. కానీ ఈ అన్ని అధికారాలను సాధించాలంటే ఆర్థిక అధికారం చాలా ప్రధానమైంది. ఇలా మా నాచారం ఉప్పల్ కాన్స్టిట్యున్సీ స్థాయిలో మా దళితులలో, మన దళితులలో, ఎస్సీ ఎస్టీ బీసీలలో చాలా గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళ ఒక విషయం మీద కౌంటర్ ఇవ్వాలన్నా, లేదా ఒక ఉద్యమం చేయాలన్నా, ఒక పోరాటం చేయాలన్నా మా ప్రమోదన్న మామూలు వ్యక్తి. నిజంగా ఆయన దగ్గర డబ్బులుంటే నరేంద్ర మోడీ స్థానంలో కూర్చునేంత శక్తి సామర్థ్యం కలిగినోడు మా ప్రమోదన్న. ఆయనకు ఏ విషయం అప్ప చెప్పు, ఏ సబ్జెక్ట్ అప్ప చెప్పు, ఏ బాధ్యత అప్ప చెప్పు, అది ఢిల్లీయా లేకపోతే పంజాబా, తమిళనాడా, సీఎమా పిఎమా దూసుకెళ్ళిపోతాడు. అతను ఉపన్యాసం అంటే టైం లేక మాట్లాడలేదు. అన్న హిందీ మాట్లాడినా, ఇంగ్లీష్ మాట్లాడినా, తెలుగు మాట్లాడినా అద్భుతంగా ఉంటుంది. ఒక సబ్జెక్ట్ మీద అద్భుతంగా వివరణ ఇవ్వగలడు. అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అదే పక్కకు మా మోహన్ అన్న కూర్చున్నాడు.
నిజంగా నేను చెప్పాలంటే ఈరోజు మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో గెలిచిన ఎమ్మెల్యే ఆయనకున్న రెండే రెండు, ఒకటి డబ్బు, రెండు డబ్బున్న కులం. ఆ రెండు తప్పితే ఆయన జీరో. కానీ అన్ని రంగాలలో మాట్లాడగలగడం, ఉద్యమం చేయగలగడం, ఒక విషయ పరిజ్ఞానం కలిగి ఉండడం, ఒక విషయాన్ని ఎట్లా విమర్శించాలి, ఎదుటోడు మాట్లాడితే తప్పులేమున్నాయని ప్రతి విషయం పట్ల కూలంకుషంగమైన ఒక రాజకీయ నేతకు ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి మా హెచ్ఆర్ మోహన్ అన్నలో. కానీ కేవలం తనకు డబ్బు లేదు, తను పుట్టిన జాతిలో డబ్బు లేదు. ఆ రెండే కారణాల చేత అన్న కింది స్థాయిలో ఉండిపోయినాడు. ఇవాళ ఏ జ్ఞానం లేని వ్యక్తి డబ్బున్నందు అధికారులు అనుభవిస్తూ ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క రత్నం. మా సాదేవన్న మామూలు వ్యక్త మొన్న ఎస్బీఐ బ్యాంకు నుంచి ఒక్క నెల రోజుల్లోనే 100 మందికి లోన్లు ఇప్పించిండు. 100 మంది జీవితాలు ఈరోజు మార్చే శక్తి అన్నకున్నది. ఇట్లా ప్రతి ఒక్క వ్యక్తి, మా క్రాంతిరాజ్ అన్న, మా యాగస్వామి రమేష్ అన్న పెద్ద సౌండింగ్ సిస్టంలో పెద్ద వ్యాపారవేత్త. అంటే ఇన్ని మనకు శక్తులు ఉన్నప్పటికీ కూడా ఈ శక్తులు అనేవి బలహీనంగా ఉండిపోయినాయి. ఎందుకంటే ఒకరికొకరు పరిచయం లేవు. ఉదయం అన్న మొదటగా మాట్లాడుతూ మన తోకల సంజీవ్ అన్న అన్నాడు, ఏమన్నాడంటే, మన క్రాంతిరాజ్ అన్న అన్నాడు, ఏమన్నాడంటే ఈరోజు సండే సండే బాబాసాహెబ్ విగ్రహానికి మేము దండేస్తున్నాం. ఎందుకు వేస్తున్నాం? బాబాసాహెబ్ దండేసి ఇంకా మనం ఏం గొప్ప చేయాలి ఆయనని? ప్రపంచమే ఆయనను పెద్ద జ్ఞానిగా పొగిడింది కదా, ప్రపంచ దేశాలే, ఇంకా ఆయనకు అంతకంటే గొప్ప మనం ఏం చేయలేము. కానీ ఆ సందర్భం తీసుకొని ఈరోజు ఈ సమాజంలో రెండు వర్గాలు ఈ ప్రభుత్వాన్ని భయపెట్టగలుగుతాయి, ఈ సిస్టాన్ని భయపెట్టగలుగుతాయి. ఒకటి ఆర్థికంగా బలంగా ఉన్న వర్గం, ఇంకొకటి ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు, మనలాగానే ఉన్నారు. మనము కులం పట్ల వెలివేయబడితే వాళ్ళు మతం పట్ల వెలివేయబడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ సమాజం కూడా మరి ఈ ప్రభుత్వాన్ని కానీ
మన మెంబర్ అయినటువంటి మాకు ఎక్కడ ఆ గ్యాప్ ఉంది అన్నది క్లియర్ గా తెలుసు కాబట్టి దాన్ని మేము ఏ మీటింగ్కి వెళ్ళినా, ఎక్కడైనా ఎంటర్ప్రీనియర్స్ ఒక మీటింగ్ ఉన్నా కానీ సరే, మేము అది స్పెషల్ గా స్ట్రెస్ చేసి చెప్తూ ఉంటాం. సో ఆ స్ట్రెస్ ని సార్ బుక్ లో ముద్రించి మరీ చెప్తున్నారు. అంటే మా యొక్క బ్యాంకర్ యొక్క బుర్ర ఆర్ బ్యాంకర్ యొక్క భయం ఏంటి అన్నది తెలుసుకునే ఆయన చేస్తున్నట్టు అనిపించింది. ఇందులో మొదటగా నాకు నచ్చిన పదం ఏంటంటే రిస్క్ అన్నది లేకపోతే బిజినెస్ అనే పదానికి అర్థం లేదు. మేము ఎంతో మంది ఎంటర్ప్రీనియర్స్ ని ఎంకరేజ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తాం. అది కూడా ప్రత్యేకంగా మన scheduled caste and scheduled tribes నుంచి వచ్చిన వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి చాలా ట్రై చేస్తాం. దానికి తగ్గట్టు గవర్నమెంట్ కూడా ప్రోత్సహించడానికి మనకి స్టాండప్ ఇండియా అని చెప్పేసి, ముద్ర యోజన అని చెప్పి ఇలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కానీ ఈ ప్రోగ్రామ్స్ ఏదైనా సక్సెస్ అవ్వాలి అంటే ముందు మనం తెలుసుకోవాల్సింది రిస్క్ అన్నది లేకపోతే బిజినెస్ అన్నది ఎప్పుడు లేదు అని. దాని తర్వాత ముఖ్యంగా ఈ బుక్లో హైలైట్ చేసి చెప్తుంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన నల్లబాబు గారు ఈ బుక్ రాయటం, నేను ఈ బుక్ గురించి ఎక్కువ మాట్లాడతాను. ఎందుకంటే ఒక మనిషి గురించి మాట్లాడాలి అంటే తన ఒక నడవడి నడక గురించే మనం మాట్లాడుకుంటాం. అదంతా ఈ బుక్లో నాకు ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క విజన్ ఇవన్నీ తెలుస్తున్నాయి కాబట్టి ఈ పుస్తకం చూసి ఈ పుస్తకంలో ఉన్న వాటి గురించి ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే డెఫినెట్లీ మా యొక్క యంగర్ జనరేషన్ ఎవరైతే మేమంతా 30లో ఇప్పుడు ఉన్నామో మా అందరికీ మీరు ఒక దారి చూపిస్తున్నట్టు నాకు ఈ పుస్తకంలో కనిపించింది సార్. సో ఈ దారి ఎలా ఉందంటే, మన సొంత డబ్బు పెట్టి నష్టపోతే కేవలం బాధేస్తుంది, అదే అప్పు తెచ్చి నష్టపోతే బాధతో పాటు భయం వేస్తుంది. ఇది ఎవరైతే ఎంటర్ప్రీనియర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మొదటగా మనం ఖచ్చితంగా చెప్పవలసిన విషయం. ఎందుకంటే మన సొంత డబ్బు నిజంగానే మన అమ్మో నాన్నో రిటైర్ అయితే వచ్చిన డబ్బులతో తీసుకెళ్ళి పెట్టుకొని మనం వ్యాపారం చేయటం వేరు. అప్పు తెచ్చి చేసినట్టయితే మనకు ఒక రెస్పాన్సిబిలిటీ అన్నది ఉంటుంది. ఆ రెస్పాన్సిబిలిటీ అన్నది మనం ఎలా అయినా కానీ సరే మనం ఈ లోన్ తీర్చాలి అన్న పట్టుదల రావాలి. అంటే దానికి తగ్గ ఇండస్ట్రీని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ సెలక్షన్ ఆఫ్ ఇండస్ట్రీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క ఎంటర్ప్రీనియర్షిప్ గురించి ఈ వేదికలో కూడా నేను మాట్లాడడానికి కారణం అంటే మీలో చాలా మంది పెద్దలు ఉన్నారు. సో మీరు ఇంకొక ఇద్దరు ముగ్గురికి గైడ్ చేసే అవకాశం ఉంటుంది. అదే మన ఆశయం, అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విజన్ కూడా. ఉద్యోగాల వల్ల ఈ స్థాయికి మనం అందరూ కలవగలుగుతున్నాం. మన కుటుంబాలని అతి దారిద్ర స్థితుల నుంచి ఒక మిడిల్ స్టేజ్కి మనం తీసుకురాగలిగాం. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి అంటే మనలో ఎంటర్ప్రీనియర్స్ అన్న వాళ్ళు ఎక్కువ అవ్వాలి. అది ఎంకరేజ్ అవ్వడానికే మనం స్టాండప్ ఇండియా కానీ మిగతా ప్రోగ్రామ్స్ అన్ని పెట్టుకున్నాం. సో ఇందులో selection of industry is very important. So selection of ఇండస్ట్రీలోని అతి ముఖ్యమైనది ఏంటంటే సబ్సిడీ వస్తుంది అని మనం ఇండస్ట్రీ పెట్టకూడదు. అది మన నల్లబాబు గారు బుక్లో అండర్లైన్ చేసి మరి చాలా క్లియర్గా పెట్టారు. ఏంటంటే కేవలం ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఇస్తుందని వ్యాపారం పెట్టకూడదు. అది నిజం. సబ్సిడీ వస్తుంది సార్, సబ్సిడీ వస్తుంది కదా సార్, అందుకు మాకు లోన్ ఇచ్చేయండి సార్, నా దగ్గర మన వాళ్ళే వచ్చి అడిగిన విధానం ఇది. సో సబ్సిడీ వస్తుందని మనం వ్యాపారం పెట్టకూడదు. ఏ వ్యాపారం పెడితే సబ్సిడీ వస్తుంది అని ఆలోచిస్తే మనం విజయం సాధించలేం. మనం ఏ వ్యాపారంలో అనుభవం ఉందో, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందో దానిని బట్టి మాత్రమే మనం వ్యాపారం ప్రారంభించాలి. సో ఇవన్నీ గోల్డెన్ వర్డ్స్ సార్. ఎందుకంటే మన వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్డ్ ఉన్న ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ సరే మనకి చెప్పే సలహాలు ఇవి. కానీ మనం మన ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అన్నది కూడా మనకి తెలియలేని పరిస్థితిలో మన మెంబర్స్ చాలా మంది ఉన్నారు. అదేవిధంగా రుణాలు పొందడం గొప్ప కాదు, వాటిని సరైన పద్ధతిలో సద్వినియోగపరిచి తగిన లాభాలు ఆర్జిస్తూ నిర్ణీత కాలంలో రుణాలను తిరిగి చెల్లించడంలోనే మీ సామర్థ్యం ప్రకటితమవుతుంది. ఇది కూడా చాలా పవర్ఫుల్ వర్డ్. ఇంతటితో నేను పుస్తకాన్ని రిఫర్ చేయడం ఆపుతున్నాను. కానీ ఈ యొక్క వర్డ్స్ మీ అందరికీ ఇది చదివే అవకాశం దొరుకుతుందో లేదో తెలియదు కాబట్టి మీ అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతోనే ఈ పుస్తకాన్ని దీన్ని రచించినటువంటి మన నల్లబాబు గారిని I wish you all the best sir. This is ఇది ఒక ఉద్యమం. నిజం చెప్పాలి అంటే నల్లబాబు గారు స్టార్ట్ చేసింది ఆయన పుట్టినరోజే. నేను ఆయన ప్రత్యేకంగా
అలాగే ఫస్ట్గా నల్లబాబన్నకు జన్మదిన శుభాకాంక్షలు మా బేడబుడగ జంగం తరపున నల్లబాబన్నకు. అలాగే అందరు కూడా వచ్చి అన్నకు శాలువాలు కప్పి మెల్లగా భోజనం చేసుకొని అందరూ నిదానంగా ఇంట్లోకి వెళ్తారని మనవి చేస్తున్నా. అందరికీ జై భీమ్.
హలో, ఒక్కొక్కరు వచ్చి వారితోటి శుభాకాంక్షలు తెలియజేసి ఫోటో దిగుతూ వెళ్ళాల్సిందిగా మిగతా వారికి అవకాశం కూడా ఇవ్వాలి. కొంత వెంట వెంటనే అయ్యే విధంగా సమయం భావాన్ని దృష్టిలో పెట్టుకొని చూడండి. ఇక్కడ మన గొల్లపల్లి గంగాధర్ గారు నల్లబాబు గారి గురించి చిన్న కవిత వినిపిస్తారు. ఈ కార్యక్రమం అయితే కానివ్వండి. రైట్.
అందరికీ జై భీమ్ అండి. ముఖ్యంగా
మనసుతో ఆకర్షించే మమతలు మీవి, చేతల్లో చైతన్యం పరిచే చతురత మీది, మీ చిరునవ్వు. మా యవ్వనం అంతా ఆల్మోస్ట్ ఏదైతే ఈరోజు దేశంలో ప్రపంచంలో మేము పెద్దగా అది ఇది సాధిస్తున్నామని చెప్తున్న ఒక దళిత వ్యాపార సంస్థకి విలువైన 10 సంవత్సరాల మా యవ్వనం, మా మేధస్సు, మా డబ్బులు, సమయం దారపోసి ఏదో అని భావించినాం. ఇప్పుడు అన్న చెప్పాడు, చాలా పెద్ద పెద్దగా చెప్పాడు, కానీ ఇంతకంటే 1000 రెట్లుగా ఒక సంస్థకి మా ఈ 3 దారపోయడంతో పాటు మా యవ్వనం కూడా అక్కడ ఆల్మోస్ట్. పాపం ఇంకా బాధ్యత ఏంటంటే కొత్తగా పెళ్లి చేసుకున్నాడు నల్లబాబు, రాత్రి 12 గంటల వరకు కూడా ఆన్నే ఉంటున్నాడు. సరే, ఇది వ్యక్తిగతమైన సబ్జెక్ట్ అనుకోండి, కానీ ఆయన త్యాగం మీకు చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? ఆయన త్యాగం అంటే ఆయన అంత డెడికేటెడ్గా ఆ సంస్థ కోసం పనిచేసిన ఆ పరిస్థితిని నేను దగ్గరగా ఉండి చూసిన వాడిని కాబట్టి నేను మీకు మిత్రులకు చెప్పాలి ఈ సందర్భంతో అని చెప్పేసి చెప్తా ఉన్నా. అంత డెడికేటెడ్గా పనిచేస్తారు ఆ సంస్థ అంతా.